మానవ జీవితం భగవంతుడు ప్రసాదించాడు. భగవంతుడి మాట భగవాన్ వాచని భగవంతుడి మాట విన్న వాళ్ళు పరమానందాన్ని పొందుతారు, తిరిగి వారికి పునర్జన్మ ఉండదు అని భగవద్గీతలో క్లియర్గా చెప్పడం జరిగింది. ఎవరైతే భగవంతుని నమ్మరో వారికి పునర్జన్మ ఉంది. అంటే మళ్ళీ జీవులుగా పుడతారా అంటే కాదు, నరకంలోనే పరలోకంలో పాతాళంలో చచ్చి బతికేటటువంటి శిక్షల లోకం ఉంటుంది, దాంట్లో ఉంటారు. దాని అధిదేవత అగ్ని అని కూడా చెప్పడం జరిగింది. అవన్నీ రెఫరెన్స్లు నేను భగవద్గీత నుంచి మీకు తప్పనిసరిగా అన్నీ వివరంగా తెలుసుకుందాం. ఇక పన్నెండో శ్లోకంలో ఏం ఏం తెలియజేశాడు? జ్ఞేయం యత్తత్ ప్రవక్ష్యామి యద్జ్ఞాత్వామృత మస్నుతే అనాదిమత్పరం బ్రహ్మ న సత్తా న సదుచ్యతే. అనాది అయిన సనాతనుడైన బ్రాకెట్లో పెట్టాడు, పరబ్రహ్మయే తెలుసుకో తెలుసుకొనదగినవాడు. ఈ జ్ఞానం ఎందుకు ఇవ్వబడ్డది అంటే ఆ పరబ్రహ్మని తెలుసుకోవటానికే. కానీ మన చాలామంది మన జాతి అయినటువంటి హిందూ సోదరులకి పరబ్రహ్మ పేరెత్తగానే వారికి ఏహ్యాభావం, అశ్రద్ధ, ఇంకా అసలు మాకు దేవుడి గురించి చెప్పనే వద్దు అనేటటువంటి ఫీలింగ్లు వచ్చేస్తాయి. ఎందుకు అంటే ఇక మాకు అన్ని రకాలుగా ఉంది కదా, సంపద ఉంది, సంతానం ఉన్నారు, బలం ఉంది, అన్నీ ఉన్నాయి, మాకు దేవుడు అవసరం లేదనే విధంగా అందులో వారి ప్రవర్తన అంత ఏమంటారు అశ్రద్ధగా తయారై కూర్చున్నారు. కానీ ఈ జీవితం శాశ్వతం కాదు, అది గుర్తుపెట్టుకోండి. పరబ్రహ్మయే తెలుసుకొనదగినవాడు. అతనిని తెలుసుకొనటం వలన లాభం ఏంటి అంటే మానవుడు పరమానందమని పొందును. ఈ లోకంలో పరమానందం లేదండి, టెంపరీ ఆనందమే ఉంది. పరమానందం అంటే స్వర్గప్రాప్తి, అక్కడ పరమానందం ఉంది. అతడు ఎవరు? దైవం. సద్ అసత్తులకు అంటే మంచి చెడులకి అతీతుడు. ఆ పరమాత్మను గూర్చి సమగ్రముగా నీకు తెలుపుచున్నాను అని చెప్పి జగద్గురైనటువంటి శ్రీకృష్ణ వారి ద్వారా దైవం భగవంతుడు అర్జున్ వారికి, అర్జున్ వారి ద్వారా సమస్త మానవాళికి తెలియజేస్తున్నాడు. సర్వతా పాణిపాదం తత్ సర్వతోక్షి శిరోముఖం సర్వతా శృతిమల్లోకే సర్వమావృత్య తిష్టతి. ఆ పరమాత్ముని చేతులు, పాదములు, నేత్రములు, చెవులు, శిరస్సులు, ముఖములు సర్వత్రా స్థితములై ఉన్నవి. అతడు సర్వమును ఆవరించి ఉన్నాడు. భూమిని ఆవరించున్నాడు, చంద్రుడిని ఆవరించున్నాడు, సూర్యుడిని ఆవరించున్నాడు, నిన్ను ఆవరించున్నాడు, నన్ను ఆవరించున్నాడు, పంచభూతాలని ఆవరించి ఉన్నాడు. జ్ఞానపరంగా, శక్తిపరంగా ఆవరించి ఉన్నాడు. రూపపరంగా ఏ యుగ పురుషుడి ద్వారా లేడు ఆయన. ఏ పదార్థం ద్వారా పోల్చటానికి, నిర్వచించటానికి శక్యము కానటువంటి మహత్తర రూపమైంది.
ఇది భగవద్గీత స్పష్టంగా తెలియజేస్తుంది. ఇక జ్ఞానం ద్వారా శక్తి ద్వారా ఆవరించి ఉన్నాడు సర్వమును. ఇది అన్ని గ్రంథాలు చెప్తున్నటువంటి మాట. భగవద్గీత కూడా పదమూడో అధ్యాయంలో పదమూడో శ్లోకంలో ఆ దైవం సమ సర్వమును ఆవరించి ఉన్నాడు.